కనుక ఇలాంటి దివ్యతత్వాన్ని భాగవతములో అనేక విధములుగా కూడాను గోపికలకు గోపాలులకు బోధించి తన యొక్క ప్రేమతత్వం లోపల ఒక దివ్యత్వాన్ని అనుభవింపజేశాడు.
Krishna is one who, through Bhagavata, expounded and made the Gopikas and Gopalas to experience the divinity in this way.
Krishna లీలలన్నీ కూడాను కేవలం అనంతమైనటువంటివి, అగమ్యమైనటువంటివి,
All the leelas of Krishna, difficult to fathom them. It is difficult to comprehend them.
అది వర్ణించుటకు సాధ్యము కానటువంటివి.
It is difficult even to describe them.
కానీ తుచ్చమైనటువంటి భావం చేత గోపికల యొక్క తత్వము, కృష్ణుని యొక్క చేష్టలు ఇవన్నీ కూడాను కొన్ని విరుద్ధమైనటువంటి భావంలో దాన్ని అనుభవింపచేస్తూ జగత్తునకు ఒక అప్రచారం చేసుకుంటూ పోయారు.
But people filled with meanness have wrongly understood the relationship that existed between Krishna and Gopikas and interpreted wrongly.
కట్టకడపటికి చేరినటువంటి యొక్క అంతరార్థం ఏమిటి? హృదయమే బృందావనము,
What is the ultimate meaning of all the things?
మన భావములే గోపికలు,
Vrindavana refers to heart. All our feelings may be compared to Gopikas.
ఆత్మనే కృష్ణుడు,
Atma may be compared to Krishna.
ఆనందమే లీలలు.
This joy and the delight, this is Leela.
ఇదే నిజమైనటువంటి హృదయ బృందావనము.
That is the true Vrindavan of heart.
కనుక ప్రతి మానవుని యొక్క హృదయం కూడాను బృందావనంగా మార్చుకోవాలి.
Transform every man's heart into Vrindavan.
నీ ఆత్మస్వరూపుడే కృష్ణుడిగా తీసుకోవాలి.
Consider your Atma Swarupa itself as Krishna.
నీవు చేసే ప్రతి పని కూడాను ఆ యొక్క గోపికా లీలలుగానే భావించాలి.
Every act you perform must be transformed into the Leelas of Krishna.
కనుకనే మానవుడు ఈనాడు గోకులాష్టమి అనుకుంటే కేవలం పుట్టిన దినాన్ని మాత్రమే మనం ప్రధానంగా తీసుకొని దానిని ఒకదాని పాయసం పరమాన్నం తినేసేసి ఈనాడు గోకులాష్టమి గడుపుకున్నామంటే కాదు. దీని పేరే పరమాన్నము అన్నారు. పరమాన్నం అంటే ఏమిటి? చక్కెర వేసి, బియ్యం వేసి, సేమ్యాలు వేసి, ఇంకా సగ్గు బియ్యం వేసి ఏదో చేయటం పరమాన్నం కాదు. పరమునకు సంబంధించిన అన్నము పరమాన్నము అన్నారు.
Today is Gokulashtami. We are celebrating that as birthday of Krishna. It, we are preparing a number of delicious foods of which Paramanna is one. Paramanna refers to the supreme food.
పరమాన్నం ఎట్లా ఉంటుంది అంటే తీయగా ఉంటుంది.
The actual Paramanna as prepared in the in certain houses.
పరము ఎట్లా ఉంటుండాలి అంటే తీయగా ఉండాలి పరం. అదే పరమునకు సంబంధించినటువంటి అన్నము కనుకనే పరమాన్నము అన్నారు. అది మధురమైనటువంటి ప్రేమగా ఉంటుండాలి.
As this, as this food relates to the transcendental world and the supreme world, it is totally delightful, and that is why it is called Paramanna, which is very sweet.
ఆ పరమాన్నము కృష్ణనామమే పరమాన్నం.
It is the name of Krishna which is really supremely delicious food.
భగవత్ నామమే నిజమైనటువంటి మాధుర్యము.
God's name is real, really sweet.
వచనం మధురం, నేత్రం మధురం, శ్రోత్రం మధురం, సర్వం మధురం, మధురాధిపతే మధురం మధురం అని.
His word is sweet. His eyes are sweet. Everything is sweet about that.